దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన మన ఆత్మీయ తండ్రి గారికి, ఆత్మీయ తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. త్వర త్వరగా బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే ఈ రోజున వాగ్దానం చూద్దాం. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేద్దామండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం. ప్రతి ఒక్కరూ బైబిల్ ఓపెన్ చేద్దాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం. ప్రతి ఒక్కరు తెరవాలండి, చదవండి. నాలుగో వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఎక్కడ వారు అక్కడ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన ప్రేమ గల తండ్రి, నీ నామానికి ఘనమైన స్తోత్రాలు ప్రభువా. ఈ రోజున వాగ్దానం ద్వారా కూడి వచ్చిన బిడ్డలతో, లైవ్లో చూస్తున్న బిడ్డలతో, నిలబడి నాతో సూటిగా తేటగా మీరే మాట్లాడమనుకోవచ్చు. యేసయ్య అతి పరిశుద్ధులను ప్రార్థించి అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరొక్కసారి చదువుకుందామండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపడు. చాలమ్మ. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్ర. మన దేవుడు ఎటువంటి దేవుడు? నిద్రపోయే దేవుడా? మన దేవుడు ఎటువంటి దేవుడు? నిద్రపోయే దేవుడా? నిద్రపోని దేవుడు. మనం ఏం చేస్తాం రాత్రికాల సమయంలో? నిద్రపోతాం. ఏ విధంగా నిద్రపోతాం? పక్కనన్నా ఎవరన్నా వచ్చి లేపినా కానీ లెగం. కొంతమంది గురకలు పెట్టి నిద్రపోతారు, కొంతమంది కలవరిస్తూ నిద్రపోతారు, కొంతమంది పెద్ద పెద్ద కేకలు వేస్తూ నిద్రపోతారు. అన్ని రకాలుగానే మనం రాత్రి అంటే నిద్రపోతాం. మరి యేసయ్య రాత్రికాల సమయంలో ఏం చేస్తాడు? ఆయన నిద్రపోతే మనం అందరం ఉంటామండి ఈ లోకంలో? అసలుకి అసలు ఉంటామా? ఒక్కరు కూడా ఉండలేం. మరి యేసయ్య రాత్రికాల సమయంలో ఏం చేస్తాడు? అందరికి ఆలోచన ఉండిద్దిగా, అసలు ఏం చేస్తాడు ఆయన? కొనుక్కుడు నిద్రపోడు అని ఉంది. మరి రాత్రికాల సమయంలో ఆయన ఏం చేస్తాడు? నీ దేవుడు రాత్రి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? విజ్ఞాపన చేస్తాడు, మనందరి గురించి ప్రార్థన చేస్తాడు. అసలు ఏం చేస్తాడు చూద్దామా? ఎస్తేరు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు.
ఎస్తేరు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. ఆ రాత్రి నిద్ర పట్టక పోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇవ్వగా అది రాజుకు ఎదుట చదివి వినిపించబడెను. ద్వారపాలకులైన బిగ్తానును ఆ రాజు యొక్క రాజైన అషోరోషును చంప యతించిన సంగతి మొర్దెకైకు తెలిసినట్లు అందులో రాయబడి ఉండెను. చదవాలి. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తము మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడినా అని అడగగా రాజు సేవకులు అతనికి ఏమియు ప్రత్యుత్తరం ఇచ్చిరి. చాలమ్మా. ఎవరు వీళ్ళు అసలుకి? అసలు ఎవరి గురించి ఏం జరుగుతుంది? రాజు అంటున్నారు, చంపడం అంటున్నారు, మొర్దెకై అంటున్నారు, ఏంది అసలు ఏమి అర్థం కాలేదు కదా. రాజుగారు రాజ్యం పరిపాలన చేస్తున్న టైంలో హామాను అనక ఎవరు? హామాను అనే వ్యక్తి ఏం చేశాడు? యూదులందరిలో మొర్దెకైని చంపాలని ప్రయత్నిస్తున్నారు. మొర్దెకైని చంపాలని చూస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ రాజుగారు ఆజ్ఞ ఇస్తేనే అది చేయగలగాలి. కానీ వాళ్ళు మంచి ప్లాన్ చేసి రాజుగారి దగ్గరకే వెళ్ళి మొర్దెకైని మనము ఆ యూదుల ప్రకారంలో యూదులందరిలో ఒక అతన్ని చంపాలి అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు? రాజుగారి దగ్గర ఏం చేశారు? ఉంగరం ఉంటుంది కండి, ఉంగరము ముద్ర వేస్తే రాజుగారు కూడా దాన్ని ఏం చేయలేడు, ఆజ్ఞ మార్చలేడు. అలాంటి పవర్ఫుల్ ఉంగరం ముద్ర ఏం చేశారు వాళ్ళు? వేయించుకున్నారు వేయించుకున్నారు. కానీ ఆ రాత్రికాల సమయంలో రాజుగారికి నిద్ర పట్టట్లేదంట. నిద్ర పట్టట్లే రాజుగారికి. నిద్ర పట్టకుండా ఆ సమయంలో అక్కడ ఉన్న వ్యక్తుని పిలిపించి ఆజ్ఞ మనం రాసాం కదా, ఆ ఆజ్ఞ ఒకసారి తీసుకురానంటే ఆ పేరు ఏం పేరుంది? మొర్దెకై, అతన్ని చంపాలి అని రా వాళ్ళ ఆజ్ఞ అక్కడ రాశారు, తెలియకుండా ముద్ర వేసేశారు. మనం ఏం చేసినా తీయలేము. కానీ దేవుడు తన దర్శనంలో దేవుడు తన నిద్ర పట్టనీయకుండా కలవరముతో ఆ యొక్క మొత్తం చదివేలాగా చేశారు. కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఎవరైనా నీ మీద ఏదన్నా ప్రయత్నం చేస్తున్నా కానీ ఏం చేస్తారు? దేవుడు వాళ్ళకి నిద్ర పట్టనిస్తారా? నిద్ర పట్టనిస్తారా? నిద్ర పట్టనివ్వడండి. ఈ రోజున ఏదైనా నీకు కలవరం కలుగుతున్నా, ఇంకా నా భర్త మారడే, ఎన్నో సంవత్సరం ఎదురు చూస్తున్నామే, ఉపవాస ప్రార్థనలో మొదలు పెట్టాం పోయిన సంవత్సరం, మరలా ఉపవాసాలు వస్తున్నాయి, అయినా నా భర్తలో మార్పు రాలేదు. ఈ కోర్టు కేసులు ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు రన్నింగ్ అవుతానే ఉన్నాయి ప్రతి నెల, మార్పు రావట్లే. ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంకా మార్పు రాదా? నా బిడ్డల్లో మార్పు రాదా? నా కుటుంబం కట్టబడదా? ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంక ఎందుకు ఈ సమస్యలు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయే కానీ సమస్యలు, ఇది తగ్గే మార్గం కనపడట్లా, ఇది తీర్చే మార్గం కనపడట్లా. ఏం చేయాలి? రాజుగారు కూడా ఏం చేయాలి? ముద్ర వేసేసాం, ఏం చేయాలి? ఏం చేయాలి? కానీ ఏం చేయాలి? ఏం చేయాలండి చెప్పండి? ఏం చేయాలి? ఏం చేయాలి? రాత్రికాల సమయంలో యేసు ఏం చేస్తాడు? మన కోసం విజ్ఞాపన చేస్తాడు. మనం ఏం చేస్తాం? నిద్రపోతాం, గాఢ నిద్రపోతాం. కానీ ఆ సమస్యలు ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు, పరిష్కారం దొరకనప్పుడు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఒక్కొక్కసారి ప్రార్థన కూడా మనకి రాదు తెలుసా? ఒక్కొక్కసారి ప్రార్థన కూడా మనకి రాదు. కళ్ళంబటి నీళ్ళు, మూలుగుడుతో ప్రార్థన చేసే అనుభవం మీకుందా? మూలుగుతో ప్రార్థన చేసే అనుభవం, ప్రార్థన రాదు, నోటికి మాటలు రావు, ఇక మూలగడమే, మూలగడమే. ఆ పరిష్కారము దొరకక, ఇంకా మార్పు రాక ఏం చేయాలో పరిస్థితిలో ఆ యొక్క సమస్యను దేవుడి యొద్ద పెడితే దేవుడే తారుమారు చేయగలడండి. దేవుడే తారుమారు చేయగలడు. దేవుడు ఆ రోజున తారుమారు చేశాడా లేదా? ఎస్తేరు అమ్మగారు ఏం చేశారు? ప్రార్థన చేసింది, ఉపవాస ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినప్పుడు తారుమారు చేశాడు దేవుడు. ఆ రాత్రి రాత్రుల్ని తారుమారు చేశాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు తారుమారు చేయలేడా? నీ భర్తని మార్చలేడా? నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు, కట్టిక ఉపవాస ప్రార్థన పాల్గొంటున్నావు, మార్చలేడా? మార్చలేడా? ఆ కోర్టు కేసు నుంచి విడుదల నీకు దయచేయలేడా? నీ గర్భం తెలవలేడా? నీకు స్వస్థత రాలేదా? నీకు జాబ్ రాదా? ఏదైనా చేయగలడు. ఇందాక పాడుకున్నాం కదండి పాట, ఏదైనా ఆయనే చేయగలడు, మనకు సాధ్యవాటిని సాధ్యపరిచే దేవుడు. మనం నమ్మలేని వాటిని నమ్మే విధంగా చేసే దేవుడు. ఏదైనా ఆయన చేయగలడు. కానీ మనకేముండాలి? ఒక్క విశ్వాసం ఉండాలండి. ఒకే ఒక్క విశ్వాసం. ఆ రోజున రాజుగారి ఆజ్ఞ తారుమారు చేసిన దేవుడు నీ యొక్క సమస్యని తారుమారు చేయలేడా? తారుమారు చేయలేడా? ఏదైనా చేయగలని దేవుడు కదా, ఏదైనా చేయగలని దేవుడు కదా. కానీ ఆయన నీ యొక్క పరిష్కారం ఇవ్వలేడా? నీకు జవాబు ఇవ్వలేడా? ఇవ్వలేడా? ఇస్తాడు. కానీ ఏం చేయాలి? నమ్మి ప్రార్థన చేయాలి. నమ్మకం ఉండగలగాలి. ఆ నమ్మకం మనకుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. ఆయన ఏమంటున్నాడు? పెద్ద కొండంత విశ్వాసం ఉందంటున్నాడా? ఒక అన్ని గింజల్లో ఆవగింజ ఎంత చిన్నదండి, అంత విశ్వాసం ఉన్న చాలు, నేనేదైనా నీకు చేయగలను అంటున్నాడు. ఏదైనా చేస్తాడు. కానీ మనకు నమ్మకం ఉండాలి. ఆయన తారుమారు రాత్రి రాత్రి తారుమారు చేసి నీకు సహాయం చేయగలడు తెలుసా? రాత్రి రాత్రి నీకు అనుకూలంగా లేదు, ప్రతికూలముగా ఉంది, కానీ నీకు నువ్వు ప్రార్థన చేయి, ఉదయాన్నే గొప్ప జవాబు నువ్వు చూడగలుగుతావు. ఉదయాన్నే నువ్వు ఏదైతే రాత్రి సమయంలో ప్రార్థన చేస్తున్నావో ఇంకా నీకు వల్ల కాదు, నీ వల్ల అయితే కాదు, ఆయన వల్ల ఏదైనా జరిగింది. ఆయన వల్ల కానీ ఏదీ లేదు ఈ సర్వంలో. ఆయన ఏదైనా తారుమారు చేసి నీకు సహాయం చేయగలడు. కానీ నమ్మాలి. నమ్మితేనే మనము దేవుని మహిమ చూడగలుగుతాం. అలానే ఇంకొక విషయం కూడా ఉంది చూడండి. ఆదికాండము ఇరవై అధ్యాయం ముప్పయో వచనం, మూడవ వచనం సారీ. రాత్రికాల సమయంలో దేవుడు అక్కడ దర్శనం ద్వారా మాట్లాడారంట చూడండి. అయినను రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు యొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పాను. చాలా ఎవరైనా ఎవరు చెప్తున్నారు? అబీమెలెకుకి దేవుడు స్వప్నమందు గద్దిస్తున్నాడు. అబీమెలెకు ఏం చేశాడు? అబ్రహాము భార్య అయిన శారమ్మని తన ఇంటిని చేర్చుకున్నాడు. తన ఇంటిని చేర్చుకున్నప్పుడు దేవుడు రాత్రికాల సమయంలో దర్శిస్తున్నాడు, దర్శనం ద్వారా గద్దిస్తున్నాడు. నువ్వు ఎవరినైతే నీ ఇంట్లో చేర్చుకున్నావే చేర్చుకున్నావో ఆమె ఒకతని భార్య, ఆమె జోలు నువ్వు వస్తే చచ్చిన వాడే సుమాని దేవుడు గద్దిస్తున్నాడు. దేవుడు గద్దిస్తున్నాడు. నీ జోలు ఎవరైనా రావాలనుకున్నా, నీ మేన ఏదైనా ప్రయత్నం చేయాలనుకున్నా అది ఎవరికి తెలిసిద్ది? ముందు దేవుడికి తెలిసిద్ది. నీ దగ్గరకు రావాలనుకున్న ప్రయత్నం, ఏదైనా చేతబడులు నీ మీద వేయాలనుకున్నా ఆలోచన ఎరిగిన దేవుడు వాళ్ళని గద్దిస్తాడు తెలుసా? వాళ్ళని దర్శనం ద్వారా గద్దిస్తాడు. నువ్వు ఎవరికైతే ప్రయత్నం చేయబోతున్నావో, ఎవరైతే ఇబ్బంది పెట్టబోతున్నావో వాళ్ళు నా బిడ్డలు, నా బిడ్డల జోలికొచ్చావంటే నా కన్నుగుటి ముట్టినట్టే. మన కన్నుగుటి ఎవరన్నా ముడితే ఏం చేస్తాం? ప్యాట్ మీద ఒకటి బీగుతాం. అలాంటిది దేవుడు ఊరుకుంటాడండి? ఊరుకుంటాడా? అందుకనే అంటున్నాడు, చచ్చినవాడు సుమి, నా బిడ్డల జోరు గాని నా కుటుంబము జోలు గాని నువ్వు వచ్చావంటే చచ్చినవాడు సుమని దర్శనం ద్వారా గద్దిస్తున్నాడండి దేవుడు. నువ్వు భయపడుతున్నావా ఈ రోజున? భయపడుతున్నావా? అమ్మో అమావాస్య వచ్చేస్తుంది, అమ్మో పౌర్ణమి వచ్చేస్తుంది, నా కుటుంబానికి ఏమైద్దో, నాకేమైద్దో, మేము ఉంటామా? రేపటి రోజున మేము చూస్తామా? మా మీ బిడ్డల అందరం కుటుంబంతో కలిసి ఉంటామా? ఏమైద్దో, ఎవరికేమి జరిగిద్దో, ఎవరికేమి జరిగిద్దో, మేము మంచిగా ఉన్నా కానీ మా మీద అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, ఏం చేయాలి, ఏం చేయాలి, దడ దడ భయముతో వణుకుతున్నావా ఈ రోజున? నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు నీ మీద ఎన్ని ప్రయత్నాలు చేయాలని ఉద్దేశించినా వాళ్ళందరి ఆలోచన ఎరిగిన దేవుడు కదండి. మంచివాడి ఆలోచన తెలుసు ఆయనకి, చెడ్డ వాళ్ళ ఆలోచన తెలుసు. మరి చెడ్డ వాళ్ళు నీ మీద ప్రయత్నం చేయబోతున్నారు అని ఆయనకి తెలిసిద్దా లేదా? వాళ్ళతో దర్శనం ద్వారా మాట్లాడి గద్దిస్తాడు, గద్దిస్తాడు. బిడ్డలు నా బిడ్డలను గద్దిస్తాడు. వాళ్ళు ఏమవుతారు? ఏమవుతారు? అక్కడ ఏమయ్యారు? అబీమెలెకు ఏమయ్యారు? దర్శనం ద్వారా మాట్లాడినప్పుడు అబీమెలెకు ఏమయ్యాడు? శారమ్మని చెయ్యి పట్టు తీసుకొని వచ్చి, అయ్యా అబ్రహామా, ఎందుకయ్యా అబద్ధం చెప్పావు? నాకు ఏమి జరగాలనుకున్నావయ్యా? దేవుడేమో రాత్రికాల సమయంలో నన్ను దర్శనం ద్వారా గద్దించాడయ్యా, ఇదిగోనయ్యా నీ భార్య అని అప్ప చెప్పేలాగా చేస్తాడు. అంటే ఎవరైతే నీ మీద ప్రయత్నాలు చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళే నీకు మేలు చేసేలాగా దేవుడు చేయబోతున్నాడు. ఎవరైతే నీ మీద కీడు చేయాలనుకుంటున్నారో వాళ్ళ చేతే నీ మేలు చేసేలాగా దేవుడు చేయబోతున్నాడు. నమ్ము, నమ్ము. ప్రతి దానికి నువ్వు భయపడుతున్నావంటే, ప్రతి విషయానికి భయపడుతున్నావంటే నీలో ప్రార్థన తగ్గింది, నీలో విశ్వాసము తగ్గింది. అందుకనే నీకు ప్రతి విషయాన్ని కలవరం వస్తుంది, ప్రతి విషయాన్ని భయపడుతున్నావు, ప్రతి విషయాన్ని ఒక ఇష్యూ లాగా చూస్తున్నావు, ఒక ఇష్యూ లాగా చూసేస్తున్నావు. అమ్మో ఏం జరిగిద్దో, ఏమి జరిగిద్దో, నాకేం జరిగిద్దో, నేను లేకపోతే నా బిడ్డలు ఏమైపోతారు, నేను లేకపోతే నా భర్త ఏమైపోతారు, నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోయిద్దో అనే భయం నీకు ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది? అబీమెలెకుని గద్దించిన దేవుడు నీ మీద ప్రయత్నం చేసే వాళ్ళని గద్దించడా? నీకు కీడు తలపెట్టే వాళ్ళని గద్దించడా? నీకు ఇబ్బంది పెట్టే వాళ్ళని గద్దించుడా? గద్దిస్తాడు. ఆయన దర్శనం ద్వారా గద్దించి భయపెట్టే దేవుడు తెలుసా? ఆయన దర్శనం ద్వారా గద్దించి భయపెట్టే దేవుడు. ఎవరైనా నీకు ఏదైనా కీడు తల పెడదామని ఆలోచన వచ్చిన వాళ్ళకి ఆలోచన కూడా నీ మీద పారకుండా చూస్తాడు. ఆలోచన కూడా నీకు మీద పారకుండా చూస్తాడు. కేవలం మనం ధైర్యముతో ప్రార్థన చేయాలి. ధైర్యముతో ప్రార్థించు. ఏది ఏమైనా కానీ అని ఏదైనా చేయగలగడే నమ్మకం నీలో ఉండాలి. అనే నమ్మకం నీలో ఉండాలి. అనే విశ్వాసం మనలో ఉంటే ఏ మంత్రశక్తులైనా ఏ యంత్రశక్తులైనా మన జోలు రాని కూడా రావు తెలుసా? ఒక్కసారి ఈ విషయంలో జ్ఞాపకం చేసుకోండి. మేము నలుగురం బ్రతుకున్నామంటే కేవలం ఇందాక పాస్టర్ గారు సాక్ష్యం చెప్పారు, అది కేవలం దేవుని కృపే. అనేక మంత్రశక్తులు మా మీద ప్రయత్నిస్తున్నారని చెప్పినా కేవలం ప్రార్థన, ప్రార్థన, ఒకటి ప్రార్థన, రెండు ప్రార్థన, మూడు ప్రార్థన, ప్రార్థనే. ప్రార్థన ద్వారానే అవేమి మా మీద ఏం ప్రయత్నం కూడా చేయలేకపోయింది. మా దరిదాపుల్లోకి రాకుండా వాటిని అగ్నిలో కాల్చివేస్తున్నాడు. నీ మీద ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే మమ్మల్ని తప్పించి బ్రతికించిన దేవుడు నిన్ను తప్పించి బ్రతికించలేడా? ఈరోజు నా యొక్క ప్రశ్న, నిన్ను బ్రతికించలేడా? గద్దించలేడా వాటిని? ఆయన గద్దించాడండి. అబీమెలెకుని ప్రయత్నం చేస్తుంటే గద్దించాడు దర్శనం ద్వారా. కానీ తంత్రాలు యంత్రాలు నీ మీద మోపాలని చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా గద్దించే దేవుడు. కీడు త తలపెట్టాలనుకున్న వాళ్ళని కూడా గద్దించే దేవుడు. కానీ నువ్వు నిర్మలయంగా ధైర్యముతో ప్రార్థించు, ధైర్యముతో ప్రార్థించు. నీకు తెలిసిందా? ప్రార్థన, ప్రార్థన ద్వారానే నువ్వు ఏదైనా సాధించుకోగలుగుతావు. ప్రార్థన ద్వారానే నీ మార్తని మార్చుకోగలుగుతావు. ప్రార్థన ద్వారానే నీ కుటుంబం కట్టబడిద్ది. కానీ నువ్వు భయముతో వణుకుతో అక్కడికి ఇక్కడికి ఇక్కడికని తిరిగితే టైం వేస్ట్ చేసుకోవడం తప్ప నీకు ఏది జరగదు, ఏది జరగదు. ఆ రోజున అబీమెలెకుని భయపెట్టిన దేవుడు అబ్రహాము దగ్గరకు తీసుకొచ్చాడు. ఇదిగో అమ్మా నీ బా సారీ అబ్రహాము ఇదిగో నీ భార్య అని తీసుకొచ్చాడు. కానీ ఈ రోజున ఆయన ఏమంటున్నాడంటే, ఎవరన్నా నీకు ఇబ్బంది పెట్టాలని చూసినా, ఏ కార్యము గురించి అయితే నువ్వు కలవరముతో భయముతో వణుకుతున్నావో ఆ విషయములో ఆయన అంటున్నాడు, నేను గద్దిస్తా, నేను వాళ్ళని దర్శనం ద్వారా గద్దిస్తా. నువ్వు నిర్మంగా ప్రార్థన చేయి, నువ్వు భయపడకుండా ప్రార్థించు. ప్రార్థన చేసేటప్పుడు కూడా అదే ఆలోచనలు వస్తాయా? ప్రార్థన చేసేటప్పుడు కూడా అనేక ఆలోచనలు తెప్పిస్తుంది అపవాది. ధైర్యంతో ప్రార్థించు. నా దేవుడు నాకున్నాడు, ఏదైనా చేయగలడు. ఆయన చేశాడా లేదండి? యెరికో గోడల్ని పడగొట్టాడా లేదా? యోర్దాను నదిని రెండు పాయలు చేశాడు. అక్కడ ఉన్న ఇజ్రాయెల్ ప్రజల్ని, ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజల్ని ఇనప కొలిమిలో ఉన్నారండి. అక్కడ నుంచి కనాను నడిపించలేదా వాళ్ళని? ఎన్నో నిందలు, ఎన్నో సమ ఎన్నో సమస్యలు వచ్చి నడిపించలేదా? చెయ్యి విడిచారా వాళ్ళని? చెయ్యి విడిచాడా? మరి నిన్నెందుకు విడుస్తాడు చెయ్యి? నిన్నెందుకు విడుస్తాడు చెయ్యి? సమస్య వచ్చిందని దిగులు చెంద మాకు, భయం కలుగుతుందని ఇంకా నాది ఇంకా నా అయిపోయింది, నా చాప్టర్ అయిపోయింది, అర్ధాయుషే నాకు, ఇంకా రూపాయి రోజుని ఎవరిని నేను చూడలేను, ఈ నైటే చూసుకుంటే బాగుండిది కావాల్సిన వాళ్ళు అనుకో మాకు. ఎందుకు నువ్వు అనుకోనట భయపడుతున్నావు ఈ రోజున? ఎందుకంత దిగులు చెందుతున్నా? ఉన్నంతకాలం ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడమే, ఉన్నంతకాలం హాస్పిటల్ చుట్టూ తిరగడమే, ఉన్నంతకాలం అందరి దగ్గరికి వెళ్తామే, ఎందుకు అనుకుంటున్నావు ఈ రోజున? ఆయన ఏదైనా నీ పట్ల చేయగలడు, ఏదైనా నీ పట్ల చేయగలడు. మనము ఒక్కటి అనుకొని ప్రార్థన చేస్తాం. సహోదరి సహోదరుడా, ఒక్క సమస్య గురించి ప్రార్థన చేస్తే ఆ యొక్క పరిష్కారం, దాని యొక్క జవాబు ఎలా ఉండిద్దంటే నువ్వు ఊహించలేని విధంగా దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. నమ్ము, కేవలం నమ్మకము మీదనే ఆధారపడిందండి. ఈ రోజున ఒక పాట పాడుకుంటాం, ఏమని? నీ వాగ్దానములు చేతపట్టి ఈ రోజు కూడా మేము సజీవంగా ఉన్నాం. నీ వాగ్దానముల చేత మేము ఈ రోజున కూడా బ్రతికి ఉన్నాం. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడంటే, ఒక దర్శనం ఇచ్చాడంటే, నీకు ఒక ప్రామిస్ చేశాడంటే అది నెరవేరబోతుందని నమ్ము. నెరవేరబోతుందని నమ్మి ప్రార్థించగలగాలి. అంతేగాని మేము ఇంకా చూడలేమేమో. ఆ రోజున ఐగుప్తు ప్రజలు అనుకున్నారండి, కనాను మేము చూడలేమేమో, ఇప్పుడుతోనే అయిపోయిద్దేమో మా చాప్టర్ అనే పరిస్థితి వచ్చినా కానీ నమ్మకం ఉంచి ప్రార్థన చేశారు. ఈరోజు నువ్వు కూడా ప్రార్థించు. నువ్వు అనుకున్న అనుకున్నట్టు జరిగే రోజు త్వరలోనే రాబోతుంది. మధ్యలో అనేక తుఫాన్లు వస్తాయి, అనేక పెనుగాలులు వస్తాయి, అనేకం వస్తాయి. కానీ వాటిని చూసి భయపడకుండా, వాటిని చూసి దిగులు పడకుండా ధైర్యముతో ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు. ఎవరైనా నీ మీద కీడు తలపెట్టాలని చూసినా వాళ్ళ గురించి ఎత్తిపెట్టి ప్రార్థించు. వాళ్ళే నీకు మేలు చేసేలాగా దేవుడు చేయబోతున్నాడు.
వాళ్ళే నీకు సహాయం చేసే విధంగా దేవుడు వాడుకోబోతున్నాడు. అబీమెలెకుని ఎట్లా వాడుకున్నాడండి? గద్దించి వాళ్ళకు సహాయముగా ఎన్నిచ్చాడండి? అక్కడి నుంచే ఆస్తులన్నీ వాళ్ళు రాపెట్టుకొని వేరే దేశానికి వెళ్ళారు అబ్రహాము వాళ్ళు. ఎంత సహాయం చేసే విధంగా దేవుడు మార్చాడు. నీకు కీడు తలపెట్టే వాళ్ళ ద్వారానే సహాయం చేయబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. వాళ్ళ గురించి ఎత్తిపెట్టి ప్రార్థన చేయి, ధైర్యంతో ప్రార్థించు. ఎవరైనా నీ మీద అనేక ప్రయోగాలు చేస్తున్నా భయము నీలో రాకూడదు. నువ్వు ఏ సంఘ విశ్వాసమైనా కానీ నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు పూర్తిగా దేవుడి మీద ఆధారపడు, పూర్తిగా దేవుడి మీద విశ్వాసం ఉంచు. ఏది ఏమైనా ఆయన నీకు మేలే చేస్తాడు, కానీ కీడు మాత్రం ఏ రోజుకి నీకు చేయడు. కీడు మాత్రం ఏ రోజుకి నీకు చేయడు. ఆ రోజున మొర్దెకైని చంపాలని చూసిన ఆ వ్యక్తిని రాజుగారిని దేవుడు దర్శనం ద్వారా కలవరం పెట్టించాడు. నిద్ర కూడా పట్టనివ్వలేదు, నిద్ర కూడా పట్టనివ్వలేదు. మరి ఈ రోజున నీ భర్తే నీకు అనేక తంత్రములు యంత్రములు వేసి నిన్ను భయపెట్టాలనుకుంటున్నాడా? నీ భర్తే నీకు కీడు తలపెట్టాలనుకుంటున్నాడా? నీ కుమారుడే నీకు కీడు తలపెట్టాలనుకుంటున్నారా? నీ కుటుంబంలో వాళ్ళే నీకు కీడు తలపెట్టాలనుకుంటున్నారా? ప్రార్థన ఒకటి రెండు మూడు ప్రార్థనే. నువ్వు ప్రార్థన ద్వారానే ఏదన్నా సాధించుకోగలుగుతావు. ఇదేంటి సిస్టర్ నువ్వు ప్రార్థన ప్రార్థన అంటున్నావంటే, మా యొక్క ప్రార్థన కాదండి, సంఘ ప్రార్థన. దేవుడు మా గురించి రాత్రికాల సమయంలో విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టే కేవలం మేము సజీవంగా ఉండి ఈరోజు మీ కన్ను మీ చూడగలుగుతున్నారు. ప్రార్థన ద్వారానే నువ్వేదైనా సాధించుకోగలుగుతావు. ప్రార్థన ద్వారానే నువ్వు ఏదైతే కార్యం అనుకోని నీ మనసులో వచ్చి కూర్చొని మాటలు అనుకుంటున్నావో అది సఫలపరచబోతుంది. కేవలం ప్రార్థన. ప్రార్థన ద్వారానే నీ కుటుంబం కట్టబడింది. ఆ ప్రార్థన ద్వారానే వాళ్ళు కీడు తలపెట్టిన వాళ్ళు కూడా మేలు చేసేలాగా చేస్తాడు ప్రార్థన ద్వారానే. కేవలం ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు. ఆ యొక్క ప్రార్థన చేయడము రాకపోయినా మూలుగుతో ప్రార్థించింది ఎవరు? అన్న. నోటికి ప్రార్థన రాలా, మూలుగుతుంది. ఆ యొక్క బాధ పెట్టి మూలుగుతూ మూలుగుతూ ప్రార్థన చేసింది. ఆ విధంగా ప్రార్థన చేసిన దేవుడు అన్నాకు గొప్ప సమయాన్ని ఇచ్చాడండి. నువ్వు కూడా ఇంకా ప్రార్థన రావట్లేదు ఈ సమస్యలు చూసి అనుకున్నా మూలుగుతైనా ప్రార్థించు, నీకు గొప్ప జవాబు రాబోతుంది. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందామండి. నీ దేవుడు రాత్రి ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మనందరి గురించి ప్రార్థన చేస్తున్నాడు. మనందరి గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరు నీకు కీడు తలపెట్టాలని చూసిన వాళ్ళని గద్దించే దేవుడు.
ఆయన ఏదైనా చేయగలడు. ఆయన కునుకడు, నిద్రపోడండి. నువ్వు చేస్తున్న ప్రార్థనకి జవాబు రాబోతుంది, ప్రార్థించు. ఆయన గద్దించే దేవుడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా ఆయన అన్ని వేళ కాపాడే దేవుడు. కునుకడు, నిద్రపోడండి. ఆయన తన దూతలను ఆజ్ఞాపించి అనుక్షణం నీకు తోడుగా ఉంపిస్తాడు. అనుక్షణము, ఒక్క క్షణము కాదండి, అన్ని వేళలా మనల్ని కాపాడుతున్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన నీ కోసం రాత్రి విజ్ఞాపన చేస్తున్నాడు, నిద్రపోవట్లేదండి. నీ కోసం నా కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. మన కుటుంబాలు బాగుండాలని, మనం ఆయనలో నిలవాలని మనందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ప్రార్థించు. ఎవరైనా నీ మీద అనేక ప్రయోగాలు చేస్తున్నా వాళ్ళని గద్దించే దేవుడు, వాళ్ళని దర్శనం ద్వారా భయపెట్టే దేవుడు. ప్రార్థించు. ఎవరు ఏమి చేయాలని చూసినా ఆయన కునుకుడు, నిద్రపోడండి. అన్ని వేళల నీకు తోడుగా ఉండి నీకు అన్ని వేళల కాపుదల ఇద్దామనుకుంటున్నాడు. ప్రార్థించు. స్తోత్రము నాయన, మహాపరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, నామానికి ఘనమైన స్తోత్రాలు ప్రభా. నీ గొప్ప కృపతో ఈ రోజున వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. అవునయ్యా, నువ్వు మా కోసము నాయన కునుకుడు నిద్రపోవు నాయన. నువ్వు మా కోసం అన్ని వేళలా నాయన మాకు కాపుదల ఉన్న దేవుడు నాయన. అన్ని వేళల అనుక్షణము నాయన మమ్మల్ని దర్శిస్తున్న దేవుడు ప్రభువా. మమ్మల్ని కీడు తలపెట్టాలన్న ఉన్న వాళ్ళను కూడా నువ్వు గద్దిస్తున్న దేవుడు ప్రభువా. వాళ్ళ చేత సహాయం చేసే విధంగా నువ్వు మారుస్తున్న దేవుడు కదా ప్రభువా. మా ప్రియ బిడ్డలు ఎంతగానో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారయ్యా. బిడ్డల ప్రార్థన ముందు మీరు లక్ష్యం ఉంచండి, ఆలకించండి, బిడ్డలకు గొప్ప జవాబు దయచేయండి అయ్యా. నీ నామానికి మీరు మరింత మహిమ తెచ్చుకోండి అయ్యా. మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందరని నజరేతు యేసుక్రీస్తు నామమున బిడ్డ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.